నమస్తే అండి, welcome to Telugu popular TV. ఇది వచ్చేసి Xpose Mens Wear అండి. మెన్స్ వేర్కి సంబంధించిన ప్రతి ఐటము మన దగ్గర ఎక్స్పోర్ట్ కానీ, సర్ప్లస్ కానీ, బ్రాండెడ్ ఐటమ్ కానీ అన్ని రకాల ఐటమ్ దొరుకుతాయి. ఎక్స్క్లూజివ్ మెన్స్ వేర్ ఇది. ఇది వచ్చేసి kukatpally South India shopping mall పక్క లైన్లో లోపలికి వస్తే హనుమాన్ టెంపుల్ ఒకటి ఉంటుంది. ఆ టెంపుల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే మీకు లెఫ్ట్లో ఉంటుంది. బ్లాక్ కలర్ బోర్డ్స్ తోటి XPOSE Xpose Mens Wear అని బ్లాక్ కలర్ బోర్డు కనపడుతుంది. సో మన దగ్గర ఇప్పుడు మనం చూపించబోయే సబ్జెక్ట్ వచ్చేసి ఇప్పుడు నేను చూపించే షర్ట్లు అన్నీ కూడా 1500లో 3 అండి. ఇవన్నీ కాంబో ఆఫర్లో ఉన్నాయి. 3 షర్ట్స్ 1500. దీంట్లో డెనిమ్ వస్తాయి, చెక్స్ వస్తుంది, ప్లెయిన్ వస్తాయి, ఇట్లా ఆర్మీ ప్రింటెడ్ షర్ట్స్, అన్ని ఫంకీ ఐటము, తర్వాత రెగ్యులర్ ఆఫీస్ వేర్ ఐటమ్ అన్నీ కవర్ అవుతాయి మీకు. 1500లో 3 షర్ట్స్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు నేను చూపించే ప్రతి ఐటము ఓన్లీ 1500 రూపీస్. ఇదిగోండి, చెక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇవి కేవలం ఆఫర్లో ఉన్నదనే కాదు, మీరు ఇది ఫ్యాబ్రిక్స్ కూడా you can feel. ఒకసారి ఇది చూడండి. ఇవన్నీ కూడా 1500లో 3 షర్ట్స్ ఇప్పుడు నేను చూపిస్తున్నా అన్నీ కూడా. వీటిలోనే ఇట్లా పాప్కార్న్ షర్ట్స్ వస్తుంది. ఇవన్నీ ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇప్పుడు నేను చూపించేదన్నీ కూడా 1500కి ఓన్లీ 1500 రూపీస్కి 3 షర్ట్స్. చూడండి, ఇది కూడా ఎంత బాగుందో, బ్లాక్ డెనిమ్ ప్రింట్. ఇది రియాన్లో హాఫ్ హ్యాండ్స్ ప్రింటెడ్. ఇవన్నీ ఇప్పుడు చాలా బాగా నడుస్తున్నాయి. చాలా ఫ్రీ ఫాల్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇవన్నీ కూడా వీటిలో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ ఇవి. ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి. ఓన్లీ 1500 రూపీస్లోనే 3 షర్ట్స్ వస్తాయి.
సో ఇప్పుడు నెక్స్ట్ మనం చూపించే సెగ్మెంట్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్లో. ఇవన్నీ మీకు నోన్ బ్రాండ్సే. ఇవన్నీ కూడా హాఫ్ హ్యాండ్స్లో 850 రూపీస్, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఇవి. తర్వాత ఇట్లా ప్రింటెడ్ రియాన్, ఇట్లా మెరూన్, బ్లాక్ ఇట్లా వస్తాయి ఇవన్నీ. ఇవన్నీ కూడా 850 రూపీస్. చూడండి బటనింగ్ కానీ చాలా డీటెయిలింగ్ చాలా బాగుంటాయి. White colour popcorn.